రామబాణం ఛానల్కి స్వాగతం. మిత్రులకు నమస్కారం. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తుంది రామబాణం. ఈ వీడియోలో 1001 శ్రీచక్ర మేరువులో ఉన్న లలితాదేవి ఆలయం గురించి వివరిస్తాను. ఇది ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి అద్భుతమైనటువంటి దైవక్షేత్రం. ఈ క్షేత్రాన్ని ఒక్కసారి దర్శించుకున్నారంటే పాపకర్మలు తొలగి అనుకున్న కోరికలు తీరుతాయి. ఈ వీడియో ఒక్కసారి చూసినా చాలు, అమ్మవారిని దర్శించినంత పుణ్యం లభిస్తుంది. ఈ క్షేత్రాన్ని దర్శించలేని వారు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తరించండి. అమ్మవారిని నమస్కరించుకుని ఒక లైక్ చేస్తే చాలు, మరో 10 మందికి ఈ క్షేత్రాన్ని చూపించిన భాగ్యం మీకు కలుగుతుంది. ఈ 1001 శ్రీచక్ర మేరువులో ఉన్న ఈ క్షేత్రం ఎక్కడ ఉంది అంటే, శైవ వైష్ణవ ఆలయాలకు నిలయమైన శ్రీకాకుళానికి అతి దగ్గరలో NH5కి 500 మీటర్ల దూరంలో కుంచాల కూర్మయ్యపేట అనే గ్రామంలో ఉంది. దీనిని శ్రీచక్రపురం అని కూడా అంటారు. ఒకే చోట 1001 శ్రీచక్ర మేరువులు ప్రతిష్ఠించడంలో ఇది ప్రపంచంలో అరుదైన ఆధ్యాత్మిక క్షేత్రముగా పేరు పొందింది. సామాన్య భక్తులతో పాటు హిమాలయాల నుండి నాగసాధువులు, వివిధ పీఠాధిపతులు ఇక్కడికి వచ్చి లలితాదేవిని దర్శించుకొని వెళ్తారు. శ్రీచక్రపురంలో లలితాదేవిని దర్శించుకుంటే బాలారిష్టాలు, కష్టాలు పోయి కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ప్రతి పౌర్ణమి రోజు 1001 శ్రీచక్ర మేరువులకు కుంకుమ పూజను దంపతులచే చేయిస్తారు. పూజకు కావలసిన సామాగ్రి ఆలయ నిర్వాహకులే సమకూర్చుతారు. అలాగని పూజకు ఎటువంటి రుసుమును తీసుకోరు. పూజ అనంతరం అక్కడ అన్నదానం కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఆ 1001 మేరువుల్లో 9 అడుగుల ఎత్తుగల మహామేరు ఒకటి ఉంటుంది. ఈ శ్రీచక్ర మహా మేరువు లలితాదేవి అమ్మవారికి మరో రూపంగా చెబుతారు. మిగతా 1000 శ్రీచక్ర మేరువులు 2 అడుగుల ఎత్తులో ఉంటాయి. ఇవి కృష్ణశిలతో నిర్మించబడ్డాయి. ఈ మేరువులను మరియు ఆ మేరువులకు జరిగినటువంటి కుంకుమ పూజను ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఈ ఆలయ నిర్మాణమునకు తేజోమూర్తులైన బాల భాస్కర శర్మ గారు 1001 మేరువులు నిర్మించాలని సంకల్పించుకున్నారట. 15వ తేదీ నవంబరు నెల 2013వ తేదీన కంచి కామకోటి పీఠాధిపతులైనటువంటి శ్రీ జయేంద్ర సరస్వతి గారు చేతుల మీదుగా ఆలయ ప్రతిష్ట జరిగింది. లలితాదేవి అమ్మవారి సహస్రనామాల్లో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క మేరును ఇక్కడ నిర్మించడం అనేది ఇక్కడ గొప్ప విశేషమైనటువంటి చెప్పచ్చు. ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళినట్లయితే చాలా ప్రశాంతంగాను మనసు ఆహ్లాదకరంగాను మారిపోతుంది. తిరుమల కొండపైకి వెళ్ళినప్పుడు మనసు ఏ విధంగా తేలియాడుతుందో ఆ విధంగా ఇక్కడ కూడా మనసు హాయి అనిపిస్తుంది. ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మహామేరు పైన పైకప్పుకి అక్షర క్రమంలో ఆ నుండి క్ష అక్షరములతో కూడిన దేవతామూర్తులను మనం అక్కడ చూడవచ్చు. ఆలయ నిర్మాణము జరుగుతున్న సమయంలో శ్రీ లలితాదేవి అమ్మవారు అంటే 12/4/2014 తేదీన ఆ అమ్మవారే స్వయంగా వచ్చి ఆలయ నిర్మాణ ప్రాంగణంలో నడిచినట్లుగా అమ్మవారి పాదముద్రలు కూడా అక్కడ ఉన్నాయి. ఆ పాదముద్రలు ఈ వీడియోలో మీరు చూడవచ్చు. అలాగే క్షేత్రానికి ఈ పరమశివుడు క్షేత్రపాలకుడుగా ఉండడం మరొక విశేషంగా మనం చెప్పుకోవచ్చు. దసరా నవరాత్రి పూజలు ప్రతి ఏటా ఘనంగా ఇక్కడ జరుగుతాయి. ప్రతి పౌర్ణమి నాడు శ్రీచక్రార్చన, మహాహారతి, బంగారు కిరీటం, మరి దంపతుల కుంకుమార్చన, మరి సుహాసినులతో లలితా పారాయణము, ఖడ్గమాల పఠనము, గురు పాదార్చన పఠనం అనేవి ప్రతి పౌర్ణమి రోజు మరియు ప్రతి శుక్రవారం నాడు ఇక్కడ జరుగుతాయి. ప్రతి శుక్రవారం తెల్లవారు అమ్మవారు నిజరూప దర్శనం చేస్తారు. క్షీరాభిషేకంతో విశిష్ట మరి దినాల్లో కూడా మరి అమ్మవారికి విశిష్టమైనటువంటి పూజలు అనేవి జరుగుతాయి. శ్రీచక్రపురం ఎలా వెళ్ళాలో ఇప్పుడు నేను రూట్ చెప్తాను, వినండి. ముందుగా వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళైతే బస్సులో మరి అక్కడ జై భారత్ అనే జంక్షన్ దగ్గర, శ్రీకాకుళం ముందుకు జై భారత్ అనే జంక్షన్ దగ్గర దిగాల్సి ఉంటుంది. అటు శ్రీకాకుళం నుంచి అటు నుంచి వచ్చినా కూడా ఆ సెంటర్లో దిగి అక్కడ నుంచి నడుచుకుంటూనే వెళ్ళొచ్చు, లేదా ఆటోలో కూడా వెళ్ళి శ్రీచక్రపురం లేదా కొంచాల కోరమైపేట అంటే అక్కడ చెబుతారు. నడుచుకుంటూ వెళ్ళినా పర్వాలేదు, చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇంచుమించుగా ఆ సెంటర్ నుంచి 500 మీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. నడుచుకుంటూ కూడా వెళ్ళవచ్చు. మరి అటు నుంచి కూడా అదేవిధంగా అదే సెంటర్కి వచ్చి బస్సు ఎక్కినట్లయితే మళ్ళీ మనం మన గమ్యానికి చేరుకోవచ్చు.